నమస్కారం అండి నా పేరు శౌర్య నేను మీకు విషయం చెప్పాలి అదేంటంటే నాకు ఈ సెంటర్లు పడటం అలవాటు మళ్ళీ అరే బాబు దెబ్బలేదు మనకి ఎన్ని దెబ్బలుంటే అంత పెద్ద హీరో అంటారు మా ఊర్లో నలుగురి కళ్ళు నా మీద లేకపోతే నాకు అసలు బ్రతికినట్టే ఉండదు ఏటి చూసే ఊర్లో మనల్ని అందరూ షో అని పిలుస్తుంటారు వీడి పేరు అగాధం వీడు ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసా ఏమైందిరా అరే మా పక్కింటి శివగాడి బామ్మ తినమంట్రా వాడు స్కూల్ కి రాకుంటే హ్యాపీగా ఆడుకుంటున్నాడు అర్థమైందిగా వీడి ఏడుపు కారణం పక్కన సంతోషం అసలు వీడు ఎప్పుడు నవ్వుతాడు తెలుసా హోంవర్క్ ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు వీడు వేరే వాళ్ళ కళ్ళలో బాధ చూడకపోతే అసలు బతకలేదు వీడు నా ఇంకో ఫ్రెండ్ జాకెట్ మీ జాకెట్ మరి లూజ్ కు కొడే సార్ టీచర్ ఒకసారి ఇచ్చారు అనుకోండి టైట్ చేసి ఇచ్చేస్తాను పై నుంచి విమానం వెళ్ళడం ఎంత ఆత్రంగా చూస్తామో ఆయన బండి తీస్తే అంతకంటే ఎక్సైట్మెంట్ తో చూస్తాం ఆయన బండి ఎప్పుడు తీ ఆయన ఊర్లో ఏదైనా పెద్ద గొడవ జరిగినప్పుడు లేదా ఏదైనా పెద్ద రచ్చ జరిగినప్పుడు అది చూడడానికి మాత్రమే ఆతృత ఆపుకోలేక బండి తీస్తాడు రేషో మన టీవీ వాళ్ళందరూ కొడేస్తున్నారా వైట్ తీరా అదేంటో గానీ మన ఒంటికి వైట్ తగిలితే గానీ ఫైట్ రాదు అలా ఇంకా ఊర్లో నాకు తిరిగే లేదనుకున్న టైంలో ఒక రోజు మా నన్ను పెళ్లికి పక్క తీసుకెళ్ళింది తీసుకెళ్లింది ఏంట్రా నేను ఆడతాను నువ్వు లాస్ట్ వచ్చినావు కాబట్టి నువ్వే చోరు పెట్టాలి ఏంట్రా నా గురించి నీకు తెలియదు నా దగ్గర వీడియో గేమ్ కూడా ఉంది ఏంట్రా వీడియో గేమ్ వీడియో గేమ్ ఏంటి అలా ఏం కదె హీరోసే ఎందుక మా వేషం పెట్టలేదు పెట్టలేదురా మనం వెళ్ళిపోదాం సైకిల్ ఎగిరిపోదాం పో లేదు ఇప్పుడు అలా పో అప్పుడు నాకుైన జ్ఞానోదయం ఏంటంటే ముసలికి నీట్లోనే బలం బయటికి వస్తే రాళి సుర్తారు సో నేను ఇప్పుడు హీరోలో ఉండాలంటే అది మా ఊర్లో మాత్రమే జరుగుతుంది సో నా బలం ఇక్కడే నా భవిష్యత్తు ఇక్కడే ఇది మాత్రం ఫిక్స్ ఏయ్ నీడు కూడా మీ ఆర్డర్ పెట్టుకున్న బొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవరు పట్టుకు చూస్తా నేను పట్టుకెళ్తా ఏం నా కొడుకు అప్పుతాడో చూస్తా డే షో ఫోన్ చేయమంటావా ఏన్ని కొట్టాలి షో గడ్డి నేను జాగ్రత్త ఫోన్ కొట్ట ఫోన్ కొట్టే మరి మీ అమ్మాయి ఇలాంటి ఫైటింగ్ ఉందని నాకు ముందే చెప్పాలి కదరా చెప్తే ఏం చేద్దువేంట్రా

స్నానకిచ్చే బాస్ బాసినట్టుకెళ్ళిపోయారా అన్నా పౌండారా ఎలాగైనా బాసని తీసుకురారా మన ఊర్లో మనల్ని ఎవరు రాపేదే నువ్వు చూడు ఎలా నోతున్నారు బే కద్రా షర్టు లాగరా కదా నువ్వు రాలేదే ఏంటి బయట చూడడానికి షో కాకపోతే ప్రతిసారి సొక్కలాగించుకోవడం అవసరం ఏంట్రా షో కాకపోతే అవసరం లేదరా కానీ ఇక్కడ షో కదా అది చెప్పిలే అరే పుసుకుమన్న అంత మాటనేసావేంటరా ఇంత బాడీ పెంచిన దేనికి దాచుకోవడానికి ఆడతా లాగా టైం వచ్చినప్పుడు సరే గానీ బాస్ ఓపెనింగ్ అన్నం పిలుద్దామా ఒరే చిన్న లిస్ట్ ఉందిరా మన ఊరు క్రికెట్ టీం వాళ్ళకి బ్యాట్లు అయ్యి ఏమైనా మన ట్రెజరీలో ఎంత ఉన్నారా మూడు వందల అరవై మైనస్ చేతు సరే నేను ఏదో మేనేజ్ చేస్తాను ఒకసారి నేను షాప్కి వెళ్ళొస్తా రే రారా సరే లోపల బాస్ రెడీ అయ్యి ఇప్పుడు మెడిసిన్ అమ్మేసుకుని డబ్బులు సంపాయి మన ట్రెజరీ డబ్బులు ఎక్కడా మరి సరే జాకెట్లు కూడా డబ్బులు ఎలా ఉన్నాయా రేపు రేపు రే బాబా ఆ పెద్ద గుళ్ళో పంతులు గారు ఉండేవారు తెలుసుగా రాసింది రెండు రోజులు చేయాడు ఆయన అప్పుడే అనుమానం వచ్చి ఇన్ని ఏ తిరణాల్లో వదిలేయాల్సింది రాత్రి అండి సరే అండి మీరు చెప్పారు కదండి నేను ఈ రోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయా డబ్బులు టైట్ ఏం కాబట్టి అంటే కూర్చు పేరు కూడా నోట్ నుంచి కొట్లో చొరకంత ఈ చేతిలో దెబ్బలు తిన్నాల కట్లు కట్టడానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టానో ఈడు కోసం పెట్టానో అర్థం రేయ్ డబ్బులుంటే తీసేరా వచ్చేవారం నాన్న కొట్లో ఉండరు అప్పుడు మనం కౌంటర్లో లో ఉంటాం తర్వాత ఇచ్చేస్తాను నా దగ్గర లేవన్నా రేయ్ నీ ఆడితో మాట్లాడిరా నువ్వు ఆడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే బొక్క రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు అంటే తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తలుద్ది కదా అని బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోబో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు ఇక్కడి వెళ్ళు ముందే ఇక్కడి నుంచి సరే సరే నువ్వేం ఎదవలంతా నాకే తగులుతారు ఎదవలు కూర్చుంది అంటానికి వెనకాల ఆస్తులు ఏం లేవు శ్రద్ధగా షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పుట్టోడు పేరు మీద రాసేస్తే ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముదు మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన చూసుకోవాలే ఏంటి ఇప్పుడు ఇప్పుడు కావాలంటే సీట్ల నుంచి అమ్మని చెప్పు మేమేంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతా ఇదోటి ఈ ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ ఇస్తాడు ఏమన్నా కస్టమర్ అంతసేపు నుంచో ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఓ మాత్రం ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ చూసుకుంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాంట్రా ఏం కావాలి ఏంట్రా ఏంట్రాడ చీటీ చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ తోనే కనిపెట్టేయాలి